మనకి ఖుషీ లాంటి సినిమా తీసి, ఖుషీ లాంటి సినిమా తీసిన ఏఎం రత్నం గారు ఎప్పుడో 2017లో ఎప్పుడో నా సినిమా వచ్చి, మీరందరూ తిడుతూ ఉంటారు కదా నన్ను, ఎంతసేపు రీమేక్లు చేస్తావు రీమేక్లు చేస్తావు అని. కరెక్ట్, ఏం చేయమంటారు చెప్పండి? మనకెవరు పెద్ద పెద్ద దర్శకులు లేరు, మనకి మన కింద నుంచి వచ్చిన వాళ్ళం. మనకి పెద్ద, ఒక్క నిమిషం, మనకి మన సినిమాల్ని చెప్తున్నా, ఓజీ సంతోషం, ఇది వీరా, ఇది వీరా. మీకు ఈ సినిమా గురించి చెప్తాను మీకు. అంటే మనకి దర్శకులు ఎవరు లేరు. నన్ను అందరూ కూడా ఈ రీమేక్ చేస్తే వీడితో పని అయిపోతే డబ్బులు వస్తాయి, వీడికి రీమేక్ చేస్తే డబ్బులు వస్తాయి. మధ్యలో నేను చేసిన పాపం వల్ల I just ఒక ఫ్లాప్ తీసాను అంతే. ఆ ఫ్లాప్ తర్వాత నా గ్రిప్ రాలే మళ్ళీ ఫిల్మ్ ఇండస్ట్రీలో. మళ్ళీ నాకు నిలబడింది ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ నిలబడ్డాడు నా కోసం.